పండు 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 ఎర్ర పండు యాపిల్ దీని పేరు. నీ అమ్మ రా, నీ కూడా అమ్ముతా. ఈ కొక్కరొక్కడి మంచి పాట పాడుతాడు, అది కూడా లాస్ట్ నా పాట ఇంటే బస్. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్. నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. యాపిల్ పండ్లు అమ్మా, యాపిల్ పండ్లు 10కి 2, 10కి 3. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ రూపాయికే ఇస్తా. ఏం సాయిబరా, ఏ సంగతి, యాపిల్ పండ్లు అమ్మినట్టు అమ్ముతున్నావు కార్లని మాత్రం అనుకుంటుర్రా? అమ్ముతామన్నా, లో బడ్జెట్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇప్పుడే మన Saif Cars World లక్ష్యం. మీ సపోర్ట్ ఉంది, లైకులు కొడుతురు, కామెంట్లు పెడుతురు, మంచిగా కార్లు అయితే అందరికి ఇప్పిస్తున్నాం. చూసిరుగా నిన్న ఒక్కరోజు 3 కార్లు సోల్డ్ అయినాయి. కంగ్రాలేషన్. వీడియోలకి అయితే పోదాం లేట్ చేయకుండా. స్క్రీన్ చూడొచ్చు. బట్ పోతే సైఫరా ఏ సంగతి, 75,000 అని పెట్టినావు, 75,000 అనుకుంటురా? డౌన్ పేమెంట్ అంటే ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంది. క్లియర్గా చెప్తా, కొంచెం వినండి. స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి WagonR VXI 2018 model, top end model అంటున్నారు. 2033 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled, single owner car, 70,000 showroom track ఉంది. Total company paint, non accident, 4 4 brand new tyres అంటున్నారు. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా? బట్ పోతే central locking with key remote system ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్, సీటింగ్ గీటింగ్ టోటల్ జమ్ము జమ్ అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ డైరెక్ట్ నెట్ క్యాష్ అయితే 3,55,000, దాంట్లో బార్గెనింగ్ ఉంటుంది. 3,55,000లో బార్గెనింగ్ ఉంది. యాక్చువల్లీ హై బడ్జెట్ బండి, బట్ తీసుకున్న వాళ్ళు ఉంటారు. చాలా మంది అడుగుతున్నారు, అన్న కొంచెం మోడల్ బండ్లు పెట్టండి అన్న, వ్యాగనారు, బట్ పోతే i10, Swift డిజైర్లు పెట్టమంటున్నారు కాబట్టి పెడుతున్నాం. నెట్ క్యాష్ అయితే 3,55,000లో బార్గెనింగ్ ఉంటుంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చూసి తగ్గింపు చేసుకోండి. బట్ పోతే ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. 75,000 డౌన్ పేమెంట్ చేసుకుంటే మిగతా 2,80,000కి ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంటుంది. 3 ఇయర్స్ ఉంటుంది, 4 ఇయర్స్ ఉంటుంది, 5 ఇయర్స్ ఉంటుంది. 5 ఇయర్స్ కూడా కట్టుకునేది ఉంటుంది. ఈఎంఐ అంటే monthly EMI 3 years, 4 years, 5 years వరకు మీరు మంత్లీ ఈఎంఐ బట్టి కట్టుకోవచ్చు. మీకు ఎక్స్ట్రా బెనిఫిట్ ఆఫర్స్ కూడా ఉండే దాంట్లో. మీకు మొత్తం ఎక్స్ట్రా కవర్ కానివ్వండి, నేమ్ ట్రాన్స్ఫర్ కానివ్వండి, మీకు టెఫ్లాన్ కోటింగ్ కానివ్వండి, ఇంటీరియర్ క్లీనింగ్ కానివ్వండి, జనరల్ సర్వీసింగ్ కానివ్వండి, అంతా మీకు ఎక్స్ట్రా మొత్తం దీంట్లో మళ్ళీ సర్వీస్ ఉంటుంది. మీరు నెట్ క్యాష్ పెట్టి తీసుకున్నా, ఫైనాన్స్ తీసుకున్నా 50,000 వర్త్ గిఫ్ట్ వోచర్స్ కూడా ఇస్తామంటున్నారు. కార్ అయితే ఇది చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మూవ్ కండి, లేకుంటే లేదు. WagonR VX top end model, 2018, 2033 వరకు ఉంది. ఆల్ ఓకే డాక్యుమెంట్స్. ఓకేనా? పండ్లు చూసిరా, యాపిల్ పండ్లు ఏవో మనం తీసుకున్నాం, ఎక్కువైనా తినలేకపోతున్నాం, తిని తిని సర్ది అవుతుంది. ఓకే, కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమన్నా. Good afternoon.
రైట్.
Maruti WagonR VXI model, 2018 top end model, single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking with key remote, AC chilled ఉంది. Total company paint, non accident, ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, central locking with key remote ఉన్నాయి, బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వైపర్ ఉంది, ఓకేనా? కార్ అయితే టోటల్ జెమ్ జెమ్ అంటున్నారు. Single owner, 70,000 showroom track ఉంది అంటున్నారు. లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, YouTube, Facebook, Twitter all functions available, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. 2018, 2033 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఓకేనా? బట్ పోతే దీని మీద ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది. దీని ప్రైస్ యాక్చువల్లీ నెట్ క్యాష్ అయితే 3,55,000లో బార్గెనింగ్ ఉంది. బార్గెనింగ్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి దాన్ని తగ్గింపు చేసుకోవచ్చు దాని కండిషన్ని బట్టి, ఓకేనా? బట్ పోతే ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు 3,55,000 అంటే డౌన్ పేమెంట్ 75,000 చేయాలి. 2,80,000కి ఫైనాన్స్ అనేది ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. తెలంగాణ వాళ్ళకి పరిమితం, ఓన్లీ తెలంగాణ వరకే, ఓకేనా? 3,55,000లో 75,000 డౌన్ పేమెంట్ చేస్తే 2,80,000కి మీకు ఫైనాన్స్ 3 ఇయర్స్ ఆప్షన్ ఉంటుంది, 4 ఇయర్స్ ఉంటుంది, 5 ఇయర్స్ ఉంటుంది. మంత్లీ ఈఎంఐ అది మీరు మాట్లాడి తీసుకునేది ఉంటుంది, ఓకేనా? కార్ అయితే ఇది total good condition, single owner car, 70,000 మాత్రం తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే total good condition, single owner car, లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఓకేనా? బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, single owner car. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good afternoon, good afternoon, good afternoon, good afternoon అన్న.